Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు vlog వచ్చేసి మా చిన్నోడి birthday రోజు vlog అనమాట. సో ఇంకా మా చిన్నోడి birthday ఏ విధంగా సెలబ్రేషన్ చేసుకున్నాము, ఈరోజంతా మేము ఎలా స్పెండ్ చేసాము మీకైతే ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ని అయితే చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సో చూడండి, ఇంకా మార్నింగ్ టైంలో నేనైతే బయట మొత్తం అయితే ఊడ్చేసి అదేవిధంగా మొత్తం తుడిచేసి ముగ్గు అయితే పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత ఇంకా పిల్లలు అయితే చూడండి మార్నింగే టీవీ పెట్టుకొని అయితే చూస్తున్నారు, వాళ్ళైతే బ్రష్ అయితే చేస్తున్నారనమాట. ఇంకా అంతలోపు నేను టీ పెడదామని చెప్పేసి ఇంకా టీ అయితే పెడుతున్నానండి. సో ఇంకా మా చిన్ మా కోడలు కూడా వచ్చిందనమాట. ఇంకా తను కూడా వాళ్ళ బావ వాళ్ళతో పాటు అటు ఇటు తిరుగుతూ ఆడుకుంటుంది. చూడండి, ఇంకా నేను కిచెన్లోకి వచ్చేసాను కదా, ఇంకా మా పిల్లలు కూడా ఒకరి తర్వాత ఒకరు కిచెన్లోకి అయితే వస్తుంటారనమాట. సో ఇంకా నేనైతే మార్నింగే టీ అయితే పెట్టానండి. ఇంకా మా చిన్నుడు అయితే టీ తాగుతాడు కదా, ఇంకా తనకి అదేవిధంగా నాకు కూడా టీ అయితే పెట్టేసుకున్నాను అనమాట. తను మాత్రం ఇంకా ఇందులో బిస్కెట్ కానీ లేదంటే ప్యాన్ బిస్కెట్ కానీ ఏదైనా ఒకటి వేసుకొని తింటాడనమాట. సో ఇంకా తనకి కొంచెం పెద్ద గ్లాస్లో అయితే పోసానండి. ఆ తర్వాత ఇంకా ఇంకా మేమందరం అయితే ఆ హాల్లో కూర్చొని టీవీ చూసుకుంటూ టీ అయితే తాగేసామండి. ఆ తర్వాత ఇంకా నేను ఇంట్లో పనులన్నీ అయితే కంప్లీట్ అయితే చేశానమాట. ఇల్లు తుడవడం, గిన్నెలు కడగడం అదంతా చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వంట ఉంటుంది కదండి, సో వంట కూడా చేసేసాను అనమాట. ఈరోజు ఇంకా మా ఇంట్లో వచ్చేసి టమాటా పచ్చడి అదేవిధంగా రైస్ అయితే చేశానండి. సో ఇంకా మేము మా చిన్నోడు birthday కదా, ఇంకా టెంపుల్కి అయితే వెళ్దాము అని చెప్పేసి ఇంకా మా పిల్లలకైతే అందరికీ స్నానం చేసుకోమని చెప్పానండి. అదేవిధంగా ఇంకా మా కోడల్ని కూడా స్నానం చేసుకొని రమ్మని చెప్తే తను వాళ్ళ ఇంటికి వెళ్ళేసి స్నానం అయితే చేసేసుకొని రెడీ అయ్యేసి వచ్చిందనమాట. సో ఇంకా చూడండి, నేనైతే ఎప్పుడైనా సరే మా పిల్లల బర్త్డేస్ ఉంటే వాళ్ళతోనే ఖచ్చితంగా దేవుడి దగ్గర అయితే దీపారాధన అయితే చేపిస్తానండి. ఎందుకంటే ఇంకా వాళ్ళకి కూడా ఫ్యూచర్లో అర్థమవుతుంది కదా, మేము అరే మా మమ్మీ ఈ విధంగా మాతో అయితే దీపం వెలిగిస్తుంది అని చెప్పేసి వాళ్ళకు కూడా నేర్చుకుంటారనమాట. సో అందుకోసం అని చెప్పేసి నేను మా చిన్నోడి birthday ఉన్నా సరే మా పెద్దోడి birthday ఉన్నా సరే ఇదే విధంగా అయితే చేస్తానన్నమాట. సో ఇంకా మా చిన్నోడికి మాత్రం ఈరోజు తనకే చెప్పాను. ఇంకా తను మాత్రం మార్నింగే స్నానం అయితే చేసేసుకొని ఇంకా దేవుడి దగ్గర దీప దీపారాధన అయితే చేస్తున్నాడండి. సో ఎప్పుడైనా సరే ఆల్మోస్ట్ నేను ఇదే విధంగా అయితే చేస్తాను. సో ఇంకా మా చిన్నోడైతే దీపారాధన చేస్తున్నాడు అని చెప్పేసి ఇంకా పక్కల సమన్వి కూడా నిలబడి చూస్తుందనమాట. ఏం చేస్తున్నావు బబ్లు అని చెప్పేసి తను మాట్లాడుకుంటూ చేస్తుంది. చూడండి మా చిన్నోడు ఏ విధంగా అగరబత్తీలు అయితే వెలిగిస్తాడో దేవుడి దగ్గర. కొంచెం స్లోగా తిప్పు బబ్లు అని చెప్పేసి చెప్పానమాట. ఇంకా తను మాత్రం స్లోగా అయితే తిప్పుకుంటూ ఇంకా చూడండి ఆ అగరబత్తీల ధూపాన్ని అయితే దేవుళ్ళకందరికైతే చూపిస్తున్నాడు. సో మీలో ఎంతమంది నాలాగే చేపిస్తారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను మాత్రం ఎప్పుడు ఇలాగే చేపిస్తానన్నమాట.
సో ఇలా చేపిస్తే పిల్లలకి కూడా అర్థమవుతుంది దేవుడి దగ్గర పూజ ఏ విధంగా చేయాలి ఏంటి అని చెప్పేసి. సో అందుకోసం అని చెప్పేసి నేనైతే చేపిస్తానండి. చూడండి, ఫస్ట్ అయితే ఇంకా అగరబత్తులు అయితే వెలిగించేశాడు. ఆ తర్వాత ఇంకా ధూప్ స్టిక్ ఉంటుంది కదండి, సో దాంతో కూడా ఈ విధంగా మొత్తం నేను ఎలా చేస్తానో మా చిన్నోడితో కూడా అదే విధంగా పూజ అయితే చేపిస్తాను. సో ఇంకా ఆ తర్వాత వచ్చేసి చూడండి, ఇంకా పక్కల సమన్వి కూడా తనకైతే హెల్ప్ చేస్తుంది. ఏం చేస్తున్నావు బబ్లు ఏంటి అని. తను మాత్రం చూడండి లిప్స్టిక్ పెట్టుకొని రెడీ అయ్యిందనమాట. ఎప్పుడైనా సరే మా ఇంటికి వచ్చినప్పుడు తను లిప్స్టిక్ పెట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోదు, కొంచెమైనా సరే అండి పెట్టుకుంటుంది, తనకే అలవాటు అనమాట. ఇంకా ఇంట్లో ఆడపిల్లలు ఉంటే అంతే కదండి, ఖచ్చితంగా లిప్స్టిక్ మాత్రం పెట్టుకుంటారు కదా. సో తను కూడా అలాగే చేస్తుంది. ఆ తర్వాత చూడండి, ఇంకా మా చిన్నోడికి మాత్రం ఆ హారతి ఇమ్మని చెప్తే ఇంకా కర్పూరం పట్టుకొని ఎన్ని కుస్తీలు పడుతున్నాడో చూడండి, తనకు మాత్రం రావట్లేదనమాట. సో ఎందుకు బబ్లు అగ్గి అగ్గిపెట్టె తీసుకొని ముట్టియొచ్చు కదా అంటే, లేదు మమ్మీ నేను నీలాగే చేస్తానని చెప్పేసి తను మాత్రం లాస్ట్కి అయితే ఇంకా సాధించాడండి. సో ఇంకా ఈ విధంగా మొత్తం అయితే హారతి అయితే ఇస్తున్నాడనమాట. ఇంకా గంట గంట కొట్టమని చెప్తే ఇంకా అది మాత్రం వాళ్ళ మరదలకైతే ఇచ్చేసాడనమాట, నువ్వు కొట్టు సమన్వి అని చెప్పేసి. తనేమో గంట కొడుతుంది, ఇంకా మా చిన్నోడేమో హారతి అయితే ఇస్తున్నాడండి. చూడండి, ఇంకా ఈ విధంగా మొత్తం దేవుళ్ళకి అందరికైతే హారతి అయితే ఇచ్చేసాడండి. ఆ తర్వాత ఇంకా నేనైతే ఇంకా హారతి పట్టుకున్నాను అనమాట. ఇంకా వాళ్ళు మాత్రం అందరూ చూడండి ఎంత మంచిగా హారతి అయితే తీసుకుంటున్నారు. ఇంకా మా పెద్దోడు అదేవిధంగా ఇంకా నేనైతే స్నానం చేసుకొని రెడీ అయిపోయామండి. ఇంకా చూడండి ఏ విధంగా రెడీ అయ్యాము. సో ఇది వచ్చేసి ఇంకా మా చిన్నొద్ద అయితే పెట్టిందని చెప్పాను కదా మా మ్యారేజ్ యానివర్సరీకి. సో అదైతే వేసుకున్నాను. ఎలా ఉందో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ శారీ షార్ట్ చైన్ ఎలా ఉందో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఆ తర్వాత మేము టెంపుల్కి అయితే బయలుదేరామండి. సో ఇక్కడ మా ఇంటి పక్కల ఆమె అయితే వడియాలు అయితే పెట్టిందనమాట. బయట పెద్ద కవర్ వేసేసి దాని మీద వడియాలు అయితే పెట్టిందండి. సో ఇంకా నేను పెడదాం అనుకున్నాను, కానీ నాకు అస్సలు టైం అనేది కుదరట్లేదు. ఇంకా స్టిచ్చింగ్ చేసే బట్టలు ఉన్నాయి కదా, సో దానికోసం టైం కుదరట్లేదండి. ఇంకా చూడండి, ఆ తర్వాత మా పెద్దోడైతే క్రికెట్ ఆడుకోవడానికి అయితే వెళ్ళాడు. తను వస్తా అని చెప్పాడు, మళ్ళీ ఏమైందో వెళ్ళిపోయాడు. ఇంకా తర్వాత నేను మా చిన్నోడు మా కోడలు ముగ్గురం కలిసి ఇంకా మా ఇంటి దగ్గరలోనే పెద్దమ్మ టెంపుల్ అయితే ఉందన్నమాట. సో అక్కడికైతే వెళ్తున్నామండి. సో ఇంకా వచ్చేసి గుళ్ళో అయితే ఇంకా వీడియో తీయనియ్యారు కదా, సో అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే టెంపుల్ లోపలికి వెళ్ళేసి మొత్తం ప్రదక్షిణ అయితే చేసామండి. చేసేసి ఆ తర్వాత బయటకు వచ్చేసి మళ్ళీ ఇక్కడైతే కొబ్బరికాయ అయితే కొట్టాలన్నమాట. సో ఇంకా మా చిన్నోడికైతే ఇచ్చాను, తను మాత్రం నేను కొడతా మమ్మీ అని చెప్పేసి తనైతే కొడుతున్నాడు. చూడండి ఎంత గట్టిగా కొడుతున్నాడో. అసలు ఏంటోనండి, నేనైతే ఎప్పుడు కొబ్బరికాయ తీసుకున్నా సరే మాకైతే తొట్లలాగా అయితే పగులుతుందనమాట కొబ్బరికాయ. నేనైతే చాలాసార్లు అయితే గమనించాను, ఇదేంటి ఇలా పగులుతుంది అని చెప్పేసి అనుకున్నాను, కానీ అలా పగులితే చాలా మంచిది. సో ఇంకా ఈరోజు మా చిన్నోడు కొడితే కూడా అదే విధంగా అయితే పగిలిందనమాట. చూడండి మొత్తం తొట్లలాగా పగిలింది. ఆ తర్వాత ఇంకా మేము మా చిన్నోడు మీద పేరు మీద అయితే అర్చన అయితే చేయించానండి గుళ్ళో. అర్చన చేపించిన తర్వాత ఇంకా మేము ఒక పిక్ అయితే దిగేసి ఆ తర్వాత ఇంకా ఇంటికైతే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇంకా మా చిన్నోడికైతే వడియాలు కావాలని చెప్పేసి తను మాత్రం వడియాలు అయితే ఫ్రై చేస్తున్నాడండి. చేసిన తర్వాత ఇంకా మేమందరం చూడండి ఈ విధంగా మొత్తం గిన్నెలను పెట్టేసుకొని ఇంకా వీడియో తీస్తుంటే మా కోడలు మాత్రం నవ్వుతుందనమాట, మంచిగా స్మైల్ ఇస్తుంది. సో చూడండి ఈరోజు వైట్ రైస్, అదేవిధంగా నైట్ చేసిన టమాటా చారు అయితే ఉందన్నమాట. సో ఇంకా టమాటా చారు, అదేవిధంగా మార్నింగ్ అయితే పచ్చడి అయితే చేశానండి. సో ఇంకా పచ్చడి, అదేవిధంగా ఇక్కడ వచ్చేసి ఇంకా పెరుగు అనమాట. సో ఇంకా మేము డైలీ పెరుగు అయితే తోడేస్తాను కదా, సో పెరుగు అయితే ఉంది. సో ఇంకా పెరుగు, అదేవిధంగా మా కోడలు అయితే ఇంకా కర్రీస్ తోటి సరిగా తినదు. సో తన కోసం అని చెప్పేసి ఇంకా రైస్ పెట్టేసి తనకైతే పెరుగు అయితే పెట్టేశానండి. అదేవిధంగా ఇంకా కొన్ని వడియాలు అయితే పెట్టాను. ఇంకా అందరం కలిసి ఈ విధంగా కూర్చొని మార్నింగ్ టైంలో అయితే తింటున్నామండి. ఆ తర్వాత ఇంక ఈవినింగ్ టైంలో అయితే ఇంకా మా చిన్నోడైతే కేక్ కావాలి అని చెప్పి ఇంకా తన కోసం అని చెప్పేసి ఇంకా పిల్లల birthday ఖచ్చితంగా చేయాలి కదా, సో అయితే ఒక చిన్న కేక్ అయితే తెప్పించామన్నమాట. తెప్పించేసి ఇంకా కటింగ్ అయితే చేసామండి. సో మా ఇంటి పక్కల వాళ్ళని అందరినీ వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా పిలిచాడు. ఇంకా ఈ విధంగా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా ఎక్కువ సమ్మర్ ఉంది కదా, సో అందుకోసం అని చెప్పేసి నేను మళ్ళీ ఈవినింగ్ టైంలో స్నానం అయితే చేస్తాను. ఇంకా చేసిన తర్వాత ఇంకా మా చిన్నోడైతే ఈరోజు చికెన్ బిర్యానీ చేయి మమ్మీ అని చెప్పేసి అడిగాడనమాట. సో తన కోసం అని చెప్పేసి చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. సో ఇంకా మా వారైతే చికెన్ అయితే తీసుకొచ్చారనమాట షాప్కి వెళ్ళేసి. సో ఇంకా వన్ కేజీ చికెన్ అయితే తీసుకొచ్చారండి. సో అందులో వచ్చేసి రెండు మూడు లవంగాలు, అదేవిధంగా రెండు యాలకులు, నెక్స్ట్ ఇందులో వచ్చేసి కొంచెం పసుపు, అదేవిధంగా ఒక రెండు పచ్చిమిర్చిని ఇట్లా సగానికి కట్ చేసుకొని అయితే వేసేసుకోండి. ఆ తర్వాత ఇందులో వచ్చేసి మీరు కారం ఎంత తింటారో దానికి టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. మేమైతే కొంచెం కారం ఎక్కువనే తింటాం కదా. సో ఇందులో వచ్చేసి పెరుగు కూడా యాడ్ చేయాలి కదా, కాబట్టి ఇంకా పెరుగుకు సరిప సరిపడా కారం అయితే చూసుకొని వేసేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి కొంచెం సాల్ట్ అయితే వేసేసుకోండి. ఆ తర్వాత ఇందులో వచ్చేసి ధనియాల పొ ధనియాల పొడి అయితే వేసుకోండి. నేనైతే టూ స్పూన్స్ అయితే వేసాను. ఆ తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా ఒక టూ స్పూన్స్ అయితే యాడ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా ఇందులో వచ్చేసి నేనైతే పెరుగు అయితే యాడ్ చేస్తానండి. సో మీకు కావాలనుకుంటే ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో అయితే ఇంకా కరివేపాకు అయితే కొద్దిగా అయితే వేసాను. వేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇంకా పెరుగైతే తోడేస్తానని చెప్పాను కదా నేను ఇంట్లో, సో ఆ పెరుగే ఉందన్నమాట, ఇంకా అదే వేసేస్తున్నాను. సో ఇందులో వచ్చేసి మనం పెరుగు క్వాంటిటీ కొంచెం ఎక్కువైతే తీసుకోండి.
వన్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ పెరుగు ప్యాకెట్ అయితే సరిపోతుంది. సో ఇంకా నాకు ఆల్రెడీ ఇంట్లో పెరుగు ఉంది కదా అని చెప్పేసి నేను అదే అయితే వేస్తున్నాను. ఇంకా హాఫ్ కేజీ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. సో మనం మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇక్కడ చికెన్ బిర్యానీలో పెరుగే అనమాట. పెరుగు వేసుకుంటే మనకి చికెన్ గ్రేవీ అనేది చాలా వస్తుందండి, చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మొత్తం అన్నీ వేసేసుకొని ఆ తర్వాత మొత్తం బాగా అయితే కలుపుకోవాలండి. ప్రతి ఒక్క ఐటమ్ అనేది ఇందులో అయితే కలవాలన్నమాట. సో పచ్చిమిర్చి, అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, పెరుగు, కారం, సాల్ట్ ఇవన్నీ మొత్తం బాగా పట్టేలాగా అయితే కలిపేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మొత్తం బాగా అయితే కలిపేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా మీలో ఎంతమందికి చికెన్ బిర్యానీ అంటే ఇష్టమో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో నేను మాత్రం ఇంకా ఈ చికెన్ బిర్యానీ ఇంట్లో చేయడం నేర్చుకున్నప్పటి నుంచి ఇంకా మా పిల్లల కోసం అని చెప్పేసి నేనైతే ఖచ్చితంగా చికెన్ బిర్యానీ అయితే చేస్తానండి. ఎందుకంటే బయట ఫుడ్ అనేది చాలా మటుకు అవాయిడ్ చేయాలి. సో అందుకోసం అని చెప్పేసి చెప్తున్నాను. ఇంకా నేను పెరుగు వేసుకున్న తర్వాత నాకు కొంచెం కారం తక్కువ అనిపించిందండి. సో అందుకోసం అని చెప్పేసి మళ్ళీ ఒక స్పూన్ అయితే యాడ్ చేశాను అనమాట. సో మీకు కావాలనుకుంటే ఫస్ట్ వేసిన వరకు అయితే కరెక్ట్గా సరిపోతుంది అనుకుంటే అక్కడి వరకు స్టాప్ చేయండి. ఎందుకంటే కారం వచ్చేసి కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు కదా. సో దానికోసం అని చెప్తున్నాను. సో చూడండి, ఈ విధంగా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇది వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోండి. మీకు తొందరగా కావాలనుకుంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, ఇంకా తొందరగా అయితే అవుతుందన్నమాట. సో ఇంకా నేనైతే ఈరోజు డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను, ఎందుకంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత చేద్దాంలే అని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి దీనిలోకి మెయిన్ వచ్చేసి ఇక్కడ ఉల్లిపాయలు అనేవి కట్ చేసుకోవాలన్నమాట. అవి వచ్చేసి పొడుగ్గా అయితే కట్ చేసుకోవాలండి. సో దానికోసం అని చెప్పేసి నేను ఆల్రెడీ రెండు ఉల్లిపాయలు అయితే మొత్తం పొట్టు తీసి పెట్టేశాను. సో నేనైతే ఏ విధంగా కట్ చేస్తున్నానో మీరు కూడా చూసుకుంటూ అదే విధంగా అయితే కట్ చేసుకోండి. ఎందుకంటే ఫ్రైడ్ ఆనియన్స్ అంటారు కదా, సో ఆ విధంగా అయితే మనం చేసుకోవాలన్నమాట. సో దానికోసం అని చెప్పేసి నేనైతే రెండు ఉల్లిపాయలు అయితే ఇట్లా పొడవుగా అయితే కట్ చేస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో నేనైతే బాస్మతి రైస్తో అయితే బిర్యానీ చేస్తున్నాను. సో సగం వచ్చేసి సన్న బియ్యం, అదేవిధంగా సగం అయితే బాస్మతి రైస్తో అయితే చేస్తానండి. నేను ఎప్పుడు చేసినా అదే విధంగా చేస్తానన్నమాట. ఎందుకంటే ఇంకా బాస్మతి బియ్యం అనేవి కొంచెం కాస్ట్ ఉంటాయి కదా, సో ఇంకా ఎందుకు హాఫ్ హాఫ్ చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి ప్రతిసారి అలాగే చేస్తానన్నమాట. సో నాలాగా మీరు కూడా ఆలో ఆలోచిస్తారా? ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేశాను. ఆ తర్వాత చూడండి, ఇంకా ఇందులో వచ్చేసి నేనైతే హాఫ్ అయితే సన్న బియ్యం అయితే తీసుకున్నాను. ఆ తర్వాత చూడండి బాస్మతి రైస్ అయితే ఇంకా మిగతా హాఫ్ అయితే తీసుకుంటున్నాను అనమాట. సో మా పిల్లలు మాత్రం ఎప్పుడు చికెన్ బిర్యానీ చేసినా సరే ఖచ్చితంగా వైట్ రైస్ అనేది కొంచెం ఎక్కువనే తింటారనమాట. సో చికెన్ బిర్యానీలో రైస్ ఉంటుంది కదా, అదైతే ఎక్కువగా తింటారు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఇది వచ్చేసి గిద్దే అంటారండి. సో దీంతో అయితే ఫుల్గా తీసేసుకోవాలన్నమాట. తీసేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. హాఫ్ వచ్చేసి సన్న బియ్యం, హాఫ్ అయితే బాస్మతి రైస్ అయితే తీసుకొని మొత్తం ముందుగానే కడిగేసి పెట్టుకోవాలండి. సో ఇంకా నాకైతే ఫిఫ్టీన్ మినిట్స్ టైం అయితే అయిపోయిందనమాట. ఆ తర్వాత ఇంకా నేనైతే చూడండి ఇది వచ్చేసి బిర్యానీ ప్యా ప్యాన్ అనమాట. సో దీంట్లో బిర్యానీ చేసుకుంటే చాలా బాగా వస్తుంది, అందుకని చెప్పేసి మీకైతే చూపిస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇది లేకపోతే పెద్ద కడాయి ఉంటుంది కదా, సో అందులో కూడా చేసేసుకోవచ్చు, అందులో కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. సో ఇంకా నేను ఎప్పుడైనా చికెన్ బిర్యానీ ఇందులోనే చేస్తాను కాబట్టి మీకు కూడా చూపిస్తున్నాను. సో చూడండి, ఫస్ట్ వచ్చేసి ఇంకా ప్యాన్ పెట్టేసుకొని ఆ తర్వాత ఇందులో ఆయిల్ అయితే వేసేసుకోండి. వేసేసుకొని ఇంకా ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, సో అవైతే మొత్తం అయితే వేసేయాలన్నమాట. సో మనం వచ్చేసి ఇవి ఆనియన్స్ వచ్చేసి బ్రౌన్ కలర్ వచ్చేలాగా అయితే ఫ్రై చేసుకోవాలి. సో ఇంకా మంట అనేది ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టకండి, కొంచెం నార్మల్ ఫ్లేమ్లో పెట్టేసి ఉల్లిపాయలు మొత్తం బాగా క్రిస్పీగా అయితే వేగాలన్నమాట. సో దానికోసం అని చెప్తున్నాను, ఎందుకంటే మనం హై ఫ్లేమ్లో పెడితే ఇవి ఆనియన్స్ అనేవి తొందరగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అయితే చెప్తున్నాను. చూడండి, ఇంక ఈ విధంగా పెట్టేసుకొని మొత్తం కాస్త ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చూసుకుంటూ మధ్య మధ్యలో ఒక టూ త్రీ టైమ్స్ అయితే చూసుకొని కలుపుకోవాలండి, ఎందుకంటే ఇవి మొత్తం ఈవెన్గా ఫ్రై కావాలన్నమాట. సో చూడండి, మీకైతే ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయ్యేలాగా అయితే ఫ్రై చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇంకా ఫస్ట్ ఈ మొత్తం అయితే పక్కకైతే తీసేసుకోవాలి. సో ఒక ప్లేట్లో సపరేట్గా అయితే తీసుకోండి, ఎందుకంటే మనం చివర్లో అయితే గార్నిషింగ్ లాగా చేసుకుంటాం కదా, బయట పైన వచ్చేసి లేయర్స్ లేయర్స్ లాగా వేస్తాం కదా. సో దానికోసం అని చెప్పేసి ఈ బ్రౌన్ ఆనియన్స్ అయితే పక్కకైతే తీసి పెట్టుకోవాలన్నమాట. సో ఇంకా నేను అదేవిధంగా మొత్తం ఆనియన్స్ మొత్తం అయితే తీసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత ఇందులో వచ్చేసి మీకు కావాలనుకుంటే కొంచెం ఆయిల్ అనేది వేసేసుకోవచ్చు. ఇంకా తర్వాత చూడండి, నేనైతే చికెన్ అయితే తీసుకొచ్చి మీకు చూపిస్తున్నాను. సో చికెను ఈ ప్యాన్లో వేసేటప్పుడు కొంచెం జాగ్రత్త అండి, ఎందుకంటే బాగా వేడిగా ఉంటుంది కదా ప్యాను, అందుకని చెప్పేసి. సో ఇంకా చికెన్ మొత్తం ఇందులో అయితే వేసేసుకోవాలి. దీంట్లో ఉన్న గ్రేవీ అదంతా కూడా మొత్తం అయితే వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత మనం చికెన్ ఏమాత్రం కలపకుండా ఫస్ట్ వచ్చేసి దానిపైన అయితే మూత పెట్టేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా అయితే ఉడికించుకోండి, ఎందుకంటే ఇంకా మనం కలపాల్సిన పని ఉండదన్నమాట. సో అదే అవుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా పక్కన అయితే నేను ఇంకా రైస్ అయితే ఉడికించుకోవాలి కదా, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రైస్ అయితే ఉడికించుకోవాలి. అందుకని ఒక పెద్ద గిన్నెలో అయితే హాఫ్ వరకు వాటర్ అయితే తీసుకోండి.
హాఫ్ తీసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఈ విధంగా వాటర్ తీసేసుకొని ఇంకొక స్టవ్ మీద అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఆ తర్వాత ఇందులో వచ్చేసి చెక్క, లవంగాలు, యాలకులు, అదేవిధంగా బిర్యానీ ఆకు, షాజీరా, ఇవి మొత్తం హోల్ గరం మసాలా ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోండి. నా దగ్గర అయితే ఫ్లవర్ లేదనమాట. సో ఇంకా ఉన్న వాటితోటే నేనైతే వేసేసుకుంటున్నాను అనమాట. సో వాటర్లో ఇవి మొత్తం అయితే వేసేసుకొని బాగా మసలించుకోవాలండి, మరగాలన్నమాట వాటరు. సో మీకైతే నెయ్యి అయితే ఇంట్లో తయారు చేశానండి. సో అదైతే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి రీసెంట్గా తయారు చేసిన నెయ్యి అనమాట. అసలు చాలా బాగా వచ్చిందండి ఈ నెయ్యి మాత్రం. పూస పూసగా ఉంటుంది కదా, సేమ్ బయట షాప్లో చేసిన నెయ్యిలాగా ఉందన్నమాట. చాలా బాగా వచ్చింది. సో మేము ఫస్ట్ నెయ్యి అయితే చేసాము. అదైతే చూడండి కొంచెం కలర్ అనేది మారింది. సో దానికి దీనికి డిఫరెన్స్ తెలుస్తుంది కదా మీకు కూడా. సో ఫస్ట్ ఏదైనా ట్రై చేసినప్పుడు సరిగ్గా రాదండి, ఆ తర్వాత నెక్స్ట్ చేసినప్పుడు చాలా బాగా వచ్చిందనమాట. సో అందుకని చెప్పేసి ఇందులో కొంచెం నెయ్యి అయితే యాడ్ చేశాను. సో అసలు నెయ్యి వాసన మాత్రం చాలా బాగా వస్తుందండి. ఆ తర్వాత ఇందులో వచ్చేసి ఇంకా వాటర్లో అయితే కొంచెం సాల్ట్ అయితే వేసే వేసేయాలండి. వేసేసిన తర్వాత ఇంకా మొత్తం బాగా అయితే కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఆ తర్వాత ఇంకా దీని మీద కూడా కొంచెం సేపు మూత అయితే పెట్టేసేయండి. నెక్స్ట్ మీకైతే చికెన్ అయితే చూపిస్తున్నాను చూడండి. సో ఈ చికెన్ మీద కూడా మూత తీసేసి ఒకసారి అయితే ఈ విధంగా మొత్తం ముక్కలని ఇంకొక సైడ్ అయితే టర్న్ చేసుకోవాలన్నమాట. సో మనం చికెన్ బిర్యానీకి ముక్కలను ఎక్కువసేపు అయితే కలుపుకోవద్దండి, ఎందుకంటే ఆల్రెడీ ముక్కలు కొద్దిసేపు నానాయి కదా, అవి తొందరగా విరిగిపోతాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకొక సైడ్ అయితే టర్న్ చేసుకోవాలి. ఆ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. సో నాకు వాటర్ అయితే బాగా మసలడానికి అయితే వచ్చాయి. ఆ టైంలోనే ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాం కదా బియ్యం, అవన్నీ అయితే మొత్తం అయితే వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలండి. కలుపుకొని తర్వాత ఇంకా దీని మీద మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఆ విధంగా ఉడికించుకోవాలన్నమాట. సో ఇంకా నెక్స్ట్ మీకు మళ్ళీ ఒకసారి చికెన్ అయితే చూపిస్తున్నాను. సో మనము పెరుగు అనేది ఎక్కువ తీసుకుంటే మనకి గ్రేవీ అనేది చాలా బాగా వస్తుందండి. సో ఇంకా నాకైతే కొంచెం గ్రేవీ అనేది తగ్గిందని అనిపించింది. సో కొంచెం మీరు పెరుగు అనేది ఎక్కువ తీసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా మొత్తం బాగా అయితే కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోగా మనకి చికెన్ అనేది బాగా మెత్తగా అయిపోయి అవుతుందండి. ఆ తర్వాత చూడండి మీకైతే రైస్ అయితే చూపిస్తున్నాను. రైస్ మాత్రం బాగా ఉడకాలన్నమాట. ఈ విధంగా ఉడికిన తర్వాత నేనైతే రైస్ మొత్తం అయితే వంపేసుకున్నానండి. సో మూత పెట్టేసి వంపేసుకుంటాను నేను. ఆ తర్వాత మనకి తర్వాత రైస్ వచ్చేసి లేయర్ లేయర్ లాగా వేయడానికి చాలా బాగా వస్తుందన్నమాట. అందుకే నేను అదే విధంగా అయితే చేస్తానండి. ఆ తర్వాత చూడండి చికెన్ మొత్తం అయితే బాగా కలుపుకొని ఇంకా మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇందులో హాఫ్ రైస్ అయితే వేసిస్తానండి ఫస్ట్ లేయరు. సో చూడండి ఈ విధంగా మొత్తం హాఫ్ రైస్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత నాకైతే బాగా చెయ్యి అయితే కాలుతుందండి, బౌల్ మాత్రం బాగా కాలుతుందనమాట. సో అందుకే ఇంకా చూడండి ఈ విధంగా మొత్తం ఒక బౌల్ పెట్టేసుకొని ప్యాన్లోకి సపరేట్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ ఉంటుంది కదండి, ఆరెంజ్ కలర్ అనమాట ఫుడ్ కలర్, ఇదైతే వేసుకోండి మొత్తం పైన ఈ విధంగా లేయర్ లాగా. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా తీసుకున్నాను, అది కూడా ఇంకా ఒక లేయర్ లాగా అయితే పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ ఫ్రై చేసుకున్నాం కదా బ్రౌన్ ఆనియన్స్, అవి కూడా ఇంకొక లేయర్ లాగా అయితే వేసుకోవాలి. వేసుకొని ఆ తర్వాత మిగిలిన రైస్ ఉంటుంది కదా, అది కూడా యాస్టీస్ అదేవిధంగా ఇంకొక లేయర్ మొత్తం రైస్ అయితే వేసేసుకోండి. నేను ఎప్పుడు చేసినా సరే కడాయిలో మాత్రం ఫుల్గా అయితే అవుతుందన్నమాట, కరెక్ట్గా వస్తుందండి నాకు. సో కేజీ చికెన్కి వచ్చేసి మీరు హాఫ్ కేజీ రైస్ తీసుకుంటే సరిపోతుంది. లేదు మాకు రైస్ ఎక్కువ కావాలనుకుంటే కేజీ రైస్ అయితే తీసుకోండి. ఇంకా మా పిల్లలు రైస్ ఎక్కువ తింటారని నేను కేజీ తీసుకున్నాను. సో ఇందులో యాస్టీస్ కొత్తిమీర పుదీనా అదేవిధంగా బ్రౌన్ ఆనియన్స్ పైన నెయ్యి అయితే వేసుకొని దమ్లాగా అయితే పెట్టేసుకోండి. అంతేనండి, ఎంతో వేడివేడిగా టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిందండి. ఇంకా మేమందరం అయితే ఇంకా చికెన్ బిర్యానీని కూర్చొని ఇంకా రెడీగా ఉన్నామన్నమాట తినడానికి. సో ఇంకా నేనైతే వీడియో తీసుకుందామని చెప్పేసి చూపిస్తున్నాను. చూడండి అసలు రైస్ మాత్రం ఎంత పుల్లు పుల్లుగా చాలా బాగా వచ్చిందనమాట. ఆ తర్వాత బౌల్లోకి తీసుకుంటానండి, మీకైతే చూపిస్తాను. సో ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అదే మీ అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం కూడా మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నానండి. ఇంకొక వ్లాగ్తో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.